Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎగ్ బ్రెడ్ పిజ్జా అనేది తయారు చేయబోతున్నానండి. అది ఎలా అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా అంతేనండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నంగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకోవాలి. టమాటా స్లైసెస్ కూడా పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అట్ల రేకు అయితే నేను పెద్ద సైజు అట్ల రేకు ఉంది, దాని మీదే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఎక్కువ వంటకాలు, మీకు తెలిసిందే. ఈ ఎగ్ బ్రెడ్ పిజ్జాకి ముందుగా బటర్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలండి. అది కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ని నేను రెండు తీసుకున్నాను. వాటిని షాలో ఫ్రై చేసుకోవాలి లైట్గాను. ఎక్కువగా మనం మాడేటట్టుగా చేసుకోకూడదండి, లైట్గా చేసుకుంటే చక్కగా బాగుంటాయి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే బ్రెడ్ ఆమ్లెట్ అనేది వేసుకుంటూ ఉంటారు కదా, అది ఒక విధానం. బ్రెడ్ ఆమ్లెట్ కన్నా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ ఎగ్ బ్రెడ్ పిజ్జా అనేది. మీరు బెల్ పెప్పర్స్ కూడా వేసుకోవచ్చు, గ్రీను, ఎల్లో, రెడ్ అలా ఏవైనా వాడచ్చు. మీరు మష్రూమ్స్ వేసుకోవచ్చు, చికెన్ అప్లై చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఇలా నేను చెప్పే ఈ పిజ్జా అనేది. నేనైతే ఒక ఎగ్ని తీసుకున్నానండి. ఎగ్ని తీసుకుని ముందుగా ఆయిల్ ఏమీ అప్లై చేయలేదు. ముందుగా ఎగ్ తీసుకుని ఒక ఎగ్నే నేను పిజ్జాగా ప్రిపేర్ ఎలా చేస్తానది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి నా వీడియోస్ అనేవి షేర్ అవుతు చాలామందికి షేర్ చేయబడుతుంది, దానివల్ల సజెస్ట్ చేయబడుతుంది, దానివల్ల చాలామంది నా వీడియోస్ అనేది చూడగలుగుతారండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు మనం ఏవైతే కట్ చేసుకున్నామో వాటన్నింటినీ కూడా ఈ ఎగ్ పైన అప్లై చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా నేను వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఎగ్ బ్రెడ్ పిజ్జా అనేది నేను ఒక్కసారి ఇంట్లో ప్రిపేర్ చేశానండి, చాలామందికి నచ్చింది. అందుకే పొద్దునుంచి నేను ఇంచుమించు ఒక నాలుగైదు సార్లన్నా ఇది నేను ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను. మా తమ్ముడికి కానీ మా మదర్ మా ఫాదర్ వచ్చారు, వాళ్ళకు కూడా ఇష్టమే. అలాగే మా అత్తయ్యకి కానీ అందరికీ కూడా ఇది నేను చేసే ఈ విధానం ఇష్టం. అందుకే వాళ్ళకి నచ్చిందని వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సరే వీడియో తీద్దాం, ఇది కూడా చూపిద్దాం అని చెప్పి నాకు అనిపించి ఇప్పుడు నేను వీడియో తీ తీయమన్నాను మా వారిని, ఆయన తీస్తున్నారు. నేను ఏదైతే ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం షాలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో లైట్గా వాటిలో ముక్కల కింద కట్ చేసుకుని మనం ఈ ఎగ్ మీద అప్లై చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. రెండు అయితే సరిపోతాయి. మీరు ఎగ్ అనేది రెండు యూస్ చేయొచ్చు, ఎందుకంటే మనం అడుగున ఒక ఎగ్ అనేది అప్లై చేసి మనం పైన ఈ ప్రాసెస్ అంతా చేయాలి. తర్వాత కూడా మనం ఎగ్ అనేది అప్లై చేసుకోవాలి. అందువలన ఒక మన పిజ్జా తయారు చేయడానికి ఒక టూ ఎగ్స్ అయితే మనకి అవసరం ఉంటాయండి. మీరు ఎగ్ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, రెండు మూడు గుడ్లైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి.
మీరు ఇందులో చికెన్ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నవి అవి కూడా యూస్ చేయొచ్చు. పెప్పర్ వాడచ్చు, మష్రూమ్ వాడచ్చండి, పాలకూర వాడచ్చు. ఏదైనా పిజ్జాకి సంబంధించింది ఏదైనా మనం చేయొచ్చు. ఇలా మన పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఎగ్ పిజ్జా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది లైట్గానే వేస్తున్నాను. నేను ఆయిల్ ఎక్కువగా ఇష్టపడనండి, ఎందుకంటే ఈ ఎగ్కి సంబంధించిన దాంట్లో ఆయిల్ ఎక్కువ వేస్తే బాగోదు. దానికి ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తిన్ తింటారు దీనివల్ల. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసాం మనం దీని మీద. ఉప్పు వేసాను, కారం వేసాను, మసాలా వేసాను. అలాగే మనం ఫస్ట్లో ఎలా వేసామో అలాగే బ్రెడ్ ముక్కలు పెట్టిన తర్వాత కూడా ఉప్పు, కారం, మసాలా వేసుకోవచ్చు. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు, టమాటా సాస్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఈ విధానాన్ని ఇంట్లో తింటారు కనుక ఇది మీకు చూపిస్తున్నాను. ఎక్కువగా ఈ నేను ఆమ్లెట్ వేసేటప్పుడు కంపల్సరీ నేను పెప్పర్ అనేది యూస్ చేస్తానండి. ఇంట్లో ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు కనుక వాళ్ళు తినే విధానాన్ని నేను ఫాలో అవుతున్నానండి. చూడండి, ఇలా ఈ విధంగా కట్ చేసుకోవడమే. ప్రతి ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు పిల్లల కాడించి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని ఎప్పుడు ఇలాగే చేయమని అడుగుతారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ని నాకు తెలియపరచండి. నేను ఎలాగా బ్రెడ్ ఆమ్లెట్ ఎలా వేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక ఎగ్ తీసుకున్నానండి, బాగా బీట్ చేసుకున్నాను. దాంట్లోనేమో కొంచెం ధనియాల పొడి, కొంచెం పెప్పర్ పౌడరు, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నాకు కారం కన్నా ఇదే నచ్చుద్దండి. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు మిగిలితే అవి కూడా వేసుకున్నాను. నాకైతే లాస్ట్కి ఒక బ్రెడ్ పీసే మిగిలిందండి. దాంతోనే మీకు బ్రెడ్ ఆమ్లెట్ అనేది ఎలా వేస్తున్నానని చూపిస్తున్నాను. మీకు ఉన్నవాళ్ళు ఎక్కువ బ్రెడ్ వేసుకుని వేసుకోవచ్చండి. నేను ఎలా వేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకుని ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ నేను ఈ విధంగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చక్కగా అలాగా మనకు కుక్ అవుతుంది అనగా ఈ బ్రెడ్ ముక్కల్ని మనం పక్కన దాని మీద వేసుకోవడమే ఎగ్ మీద. మీకు ఇష్టమైన వాళ్ళైతే ఎక్కువ పెద్ద పీసులే మీరు పెట్టుకోండి బ్రెడ్ ఆమ్లెట్కి. ఉప్పు, కారం, మసాలా దీనిపైన కూడా జల్లుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఈ విధానాన్ని ఇష్టపడతాను. నేను మసాలా అన్నీ వేసేసుకున్నాను. పైన ఇలా వేసుకుని మనం కాసేపు కొంచెం ఈ ఎగ్ బ్రెడ్ చక్కగా మనకి కొంచెం ఉడుకుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అప్పుడే మనం కొంచెం టర్న్ చేసుకోవాలండి.
బ్రెడ్ స్లైసెస్కి ఆ ఎగ్ అనేది బాగా అప్లై అవుతుంది. అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఈ విధంగా వేసుకుంటాను ఎగ్ ఆమ్లెట్ అనేది. మీకు మీరు ఎలా చేస్తారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ ఎగ్ బ్రెడ్ పిజ్జా అనేది ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రుచి అయితే చెప్పలేము, అంత బాగుంటుంది. మీరు ఇదే విధానంతో చికెన్తో చేసుకోవచ్చు, మష్రూమ్తో చేసుకోవచ్చు, సేమియాతో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా సరే మీరు ఏ పిజ్జా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.